దేవనందనా
తరిగిట జంతరిత ఏడు సార్లు వంగి లేచి చూసినారు.
అన్నయ్య బా
యాకోబు పాదాలు ఏశావు పాదాలు మడిపడి యాకోబు ఏడుస్తుంటే యాకోబు వచ్చిన కన్నీళ్లతో ఏశావు పాదాలు తడిచిపోయాయంటండి.
ఆ దేవుడా
అలా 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 ఏడుస్తున్న కుమార్తె తన తమ్ముడైన యాకోబును చూసి ఏశావు మనసు మార్చుకొని, తమ్ముడు దగ్గర బాధపడకు, ఆనాడు తెలుసో తెలుగు నువ్వు తప్పు చేశావు, ఈనాడు నిన్ను శిక్షించడం అది భావతనేమో కాదు.
అన్నయ్య నన్ను క్షమించన్నయ్య.
ఏయ్ ఇదిగో చూడు తమ్ముడు, దేవుడు నిన్ను ఎంతగా నీతో దీవించాడో నన్ను కూడా అంతే దీవించాడు.
అన్నయ్య అన్నయ్య, అంటే ఆ దీవెనలు ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళకే వస్తాయి.
అవును,
నీకు రాసి పెట్టున్నాయి కాబట్టి నీకు వచ్చినాయి.
నీకు వచ్చినాయి కాబట్టి దేవుడు నన్ను నిన్ను ఎంతగానో దీవించాడు, నన్ను కూడా అంతగానో దీవించాడు.
నేను కూడా అది వీళ్ళందరూ వాళ్ళే నా భార్యలో, వీళ్ళ నా పిల్లలు, వీళ్ళిద్దరూ పెద్దోళ్ళు, పెద్ద పిల్లలు చిన్న పిల్లలు.
వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ మీ సంతానమా? ఆహా,
ఇప్పుడే దుప్పట్లో నుంచి బయటకు వచ్చారు, చలికి తట్టుకోలేక.
అవును. అయ్యో, ఇదిగో చూడు యాకోబు, నీవు నీ సంతతి, నేను నా సంతతి ఇక్కడ ఉండటానికి కనాను దేశం సరిపోదు కాబట్టి నేను పొరుగు దేశం వెళ్ళి నివాసం ఉంటాను, నువ్వు ఇక్కడే ఉండు అని ఎప్పుడైతే యాకోబు గారు ఏశావు గారు ఎప్పుడైతే తమ్ముడితో సెలవిచ్చి తిరిగి వేరే పక్క దేశానికి వెళ్ళిపోయాడు.
ఈ కానాను దేశంలో అదే అలాగే అయ్యయ్యో ఆహా అదే చేయరనే అవునా అవునా
అరణ్యంలో శేయరు శేయరు దేశంలో నివసిస్తున్నాడు. యాకోబు తన సంతతితో కలిసి తన ఇరు తన తన భార్యతోను ఇరుడు గత్తెలతోను తన పదకొండు మంది పన్నెండు పదకొండు మంది సంతానంతో కలిపి యాకోబు కనాను దేశంలో చక్కగానే జీవిస్తూ ఉన్నాడే.
అయ్యయ్యో ఆహా ఆహా కానాను దేశంలో అయ్యయ్యో
యాకోబు తన సంతతిలో చక్కగా కనాను దేశంలో నివసిస్తూ ఉన్నాడండి.
సుస్థిరంగా ఒక మాట అండి, యాకోబుకి భార్యలు ఎందరో, యాకోబుకి కుమారులు ఎందరో, ఆడవారందరూ మగవారు ఎందరో.
ఆ ఆ ఆ ఆ
నాకు ఒక్కసారి వాళ్ళ పేరు చెప్పమని ఇందాక నుంచి ఎతికాను. నుంచొని రాళ్ళు రాళ్ళు వేసడం ఇంకా చెప్పైతే కర్ర పెట్టుకోవడం కొట్టు.
మరి చెప్పవచ్చు, ఎందుకు అంటున్నావు?
ఎవడు
ఎందుకు చెప్ప చెప్పరాదు
అది చూడు, నీ దండం పెడితే ఆమె ఒక రూపాయి ఇచ్చేది కాదు.
చెప్పు. చూడండి, యాకోబులకి ఇరువురు భార్యలు, పెద్ద భార్య లేయా, చిన్న భార్య రాహేలు, దాసి ఇరువురు బిల్హా జిల్పా.
దాసీలు ఆహా ఈ ఈ నలుగురు ఎందు పుట్టిన వారు ఎంతమంది
మరి యాకోబుకి పదకొండు మంది సంతానము, పన్నెండు వాడే బెంజమీను.
అంటే మొత్తం పదముగ్గురు.
అవును, అమ్మాయితో కలిపి పదముగ్గురు.
అవునవును.
పెద్దవాడు రూబేను, షిమ్యోను, యూదా, ఇశ్శాఖరు, జెబులోను, దాను, నఫ్తాలి, ఇశ్శాఖరు,
రూబేను, సిమియోను, ఇశ్శాఖరు, జెబూలూను, దాను, నఫ్తాలి, ఇశ్శాఖరు, గాదు,
ఆషేరు, బెంజమిన్, యాకోబు, బెంజమిన్, యోసేపు.
యోసేపు. పంపి ముప్పై ఒకటి.
అవును, మొహం పగిలిపోయింది.
నే- నేను ఎండాకాలంలో చదువు ఆ?
ఏ మళ్ళీ ఎంత చూడు. రూబేను, సిమియోను, యూదా.
రూబేను, సిమియోను, యూదా.
లెక్కేమిటి?
ఏతం లోపల.
లెక్కే.
ఆ, రూబేను, సిమియోను, యూదా, ఇశ్శాఖరు, జెబూలూను, దాను, నఫ్తాలి, ఆషేరు, గాదు, ఆషేరు, గాదు,
రూబేను, సిమియోను, యూదా, ఇశ్శాఖరు, జెబూలూను, దాను, నఫ్తాలి, ఆషేరు, ఆషేరు, గాదు, లేయా, లేవియా, యోసేపు, బెంజమీను.
లేవియా, యోసేపు,
ఏడు పన్నెండు మంది తోడ పుట్టింది దెలీలా.
దీనమ్మ.
దీనా.
అంటే పదమూడు.
పదమూడు మంది.
కర్రస్ట్ కర్రస్ట్.
ఆ. మరి సంతతో కలిపి యాకోబు తన స్వగ్రహ తన స్వ స్వగ్రహమైన కనాను దేశంలో చక్కగా నివసించున్నాడు.
ఉమ్. సుస్థిరంగా కాపురం చేస్తున్నాడు ఇంతటితో.
ఇంతటితో మరి యాకోబు చరిత్ర, యోసేపు చరిత్ర సంపూర్ణమైనది.
అది అది నాలుగున్నర అయింది.
మరి ఇప్పుడు ఆ కథ విన్న మీకు మరి టైం చూస్తే ఇప్పటికే నాలుగున్నర అయింది, పావుతక్కువ నాలుగుగా వస్తుంది.
నా టై- ఆ.
మాకు ఎలాగోతుంది, మాకు కాలేజీ ఉంది. మళ్ళీ నైట్ మళ్ళీ ప్రోగ్రామ్కి వెళ్ళాలి రేపు ఈ రోజు నైట్.
నే- నే- నేను రేపు పొద్దున రెండు ఆపరేషన్ చేయాలా మళ్ళీ.
పరిగెత్తేది మరి. మరి.